భారత్ మాతాకి జై. ఒక్క కామెంట్ చేయండి చాలు, లైక్ చేయొద్దు, సబ్స్క్రైబ్ చేయొద్దు, మేమేం అడగట్లేదు కూడా. దయచేసి భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ చేయండి. దేశ సరిహద్దుల్లో పోరాడుతున్నటువంటి సైనికుల కోసం, ఈ వీడియోని ఎడిట్ చేస్తున్నటువంటి మా టీం కోసం ఒకే ఒక కామెంట్, భారత్ మాతాకి జై అనేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. భారతదేశానికి రకరకాల వైపు నుంచి ముప్పు ఉంటుంది, ప్రతి దేశానికి ఉంటుంది. అట్లాగే బార్డర్స్ వైపు నుంచి ఒకవైపు పాకిస్తాన్, ఒకవైపు చైనా, ఇంకోవైపు భారతదేశంలో ఉన్నటువంటి పాకిస్తాన్ చైనా సపోర్టర్లు వెన్నుపోటు పొడిస్తే, ఇట్లా అన్ని రకాల ఇబ్బందులు ఉన్నప్పుడు టూ పాయింట్ ఫైవ్ అనేటువంటి ఒక బిగ్గెస్ట్ వార్ భారతదేశం మీదకి వస్తే దాన్ని ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఏంటి, దాన్ని ఎట్లా డీల్ చేయాలి అనేది మన రక్షణ రంగ నిపుణులు ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఉంటారు, దాని గురించి డిస్కస్ చేస్తూ ఉంటారు. అయితే టూ పాయింట్ ఫైవ్కి సంబంధించి టూ పాయింట్ ఫైవ్ వార్కి సన్నద్ధం కావాలంటూ ఉండేవాళ్ళు. సో పాకిస్తాన్కి ఊహించని విధంగా వాళ్ళకు వచ్చింది టూ పాయింట్ ఫైవ్ వార్. ఓ పక్క ఆఫ్ఘనిస్తాన్ కొడుతోంది, ఇంకోవైపు ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ జీరోకి మేము సిద్ధంగా ఉన్నాం, మీరు చిన్నపాటి తప్పు సర్కరీక్ నుంచి ఉలర్ లేక్ దాకా, అంటే జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ఉలర్ చెరువు నుంచి మొదలు పెడితే గుజరాత్ దగ్గరలో ఉన్నటువంటి సర్కరీక్ దాకా మీరు ఎక్కడ తప్పు చేసినా operation Sindoor two point O జరుగుతుందని భారత్ బెదిరిస్తుంది. జరుగుతూ ఉండగానే ఇది ఒక రకమైనటువంటి టూ ఫ్రంట్ సిచ్యువేషన్లో పాకిస్తాన్ ఇరుక్కునుంది. ఇది జరుగుతూ ఉండగానే అంతర్గతంగా బలూచిస్తాన్లో ఇంకో చోట ఇంకో చోట భయంకరమైనటువంటి దాడులు పాకిస్తాన్ సైన్యం మీద జరుగుతున్నాయి. పాకిస్తాన్లో నెలకి మూడు వందల మంది చొప్పున పాకిస్తాన్లో సైనికులు చనిపోతున్నారు. సైనికులు గత ఏడాది నుంచి ఈ రకంగా జరుగుతూ వస్తుంది జరుగుతూ వస్తుంది. ఇంత భారీగా బహుశా యుద్ధం చేయకుండా ఏ దేశం తన సైనికులను నష్టపోదు, బట్ పాకిస్తాన్ నష్టపోతుంది. తాజాగా ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో దాదాపు రెండు వేల కిలోమీటర్లకి పైబడినటువంటి డివిడెండ్ లే రేఖ ఏదైతే ఉంటుందో అటువైపు ఇటువైపు ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి, యుద్ధం జరుగుతుంది. ఆఫ్ఘనిస్తాన్ సైన్యం దాడి చేస్తుంది, పాకిస్తాన్ కూడా తన సేనల్ని వైమానిక దాడులు ముందుగా చేసింది. ఆ తర్వాత వైమానిక దాడులు పూర్తయిన తర్వాత హోరాహోరీ పోరాటం జరుగుతుంది. తాజాగా ఇప్పుడు బయటకు వస్తున్నటువంటి సమాచారం ప్రకారము ఎఫ్ సిక్స్టీన్ విమానం ఒకటి, పాకిస్తాన్ సంబంధించినటువంటి ఎఫ్ సిక్స్టీన్ విమానాన్ని ఆఫ్ఘనిస్తాన్ కూల్చిపడదొబ్బింది. అంటే ఆఫ్ఘనిస్తాన్ దగ్గర అంటే పాకిస్తాన్ దగ్గర అంటే ఆఫ్ఘనిస్తాన్ కానీ ఆఫ్ఘనిస్తాన్కు ఉన్న బిగ్గెస్ట్ వీక్ పాయింట్ అంటే వైమానిక దళం అనేది వాళ్ళకి లేదు ఫస్ట్ నుంచే కూడా. వైమానిక దళం లేనటువంటి ఆఫ్ఘనిస్తాను ఎఫ్ సిక్స్టీన్ ఏ రకంగా కొట్టింది అనేది బిగ్గెస్ట్ థింగ్. అంటే man portable air defence system అనేటువంటి భుజాన పెట్టి కొట్టేటువంటి ఒక స్టింగర్ మిసైల్ లాంటి ఒక మిసైల్తో దాడి చేసింది. కేవలం ఎఫ్ సిక్స్టీన్ కొట్టేసింది ఆఫ్ఘనిస్తాన్. ఎఫ్ సిక్స్టీన్ అంటే అమెరికాకి చెందినటువంటి అత్యాధునికమైనటువంటి ఎలక్ట్రానిక్ సర్క్యూట్ల ఆధారంగా నడిచేటువంటి ఒక విమానం, ప్రపంచంలోని బెస్ట్ విమానం అని చెప్పి పాకిస్తాన్ అమెరి అమెరికా పదే పదే చెప్తూ ఉంటారు. మన దేశం ఆపరేషన్ సింధూర్ వన్ పాయింట్ జీరోలో ఎఫ్ సిక్స్టీన్లని కూల్చింది. ఇప్పుడు ఎటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ లేని పాకిస్తాన్ కూడా హీట్ సీకింగ్ సిస్టమ్ ద్వారా అంటే వేడిని వెంటాడుతూ వెళ్ళి అటాక్ చేసేటువంటి man portable air system defence ద్వారా దాడి చేసింది. ఎఫ్ సిక్స్టీన్ కుప్పకూలిపోయింది. దీంతో పాకిస్తాన్కి షాకు, అమెరికాకి షేమ్, సిగ్గుచేటు. ఎందుకంటే ప్రపంచం అంతా ఎఫ్ సిక్స్టీన్ నమ్ముకునేటువంటి అమెరికాకు కూడా చాలా పెద్ద దెబ్బ తగిలింది కేవలం ఆఫ్ఘనిస్తాన్ చేతిలో. అయితే పాకిస్తాన్ ఈసారి టెక్నాలజికల్గా కాస్త ముందుకెళ్ళింది, ఇదివరకు లేనట్టుగా. వాళ్ళు చేసినటువంటి దాడుల వీడియో ఎవిడెన్స్ కూడా ఇస్తున్నారు పాకిస్తాన్ వాళ్ళు. ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ బార్డర్లో స్పిన్ బోల్డ్ చెక్ పోస్ట్ ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ చెక్ పోస్ట్ మీద తాము చేసినటువంటి దాడుల తాలూకు వీడియో ఫుటేజ్ని కూడా రిలీజ్ చేసింది పాకిస్తాన్ సైన్యం, ఐఎస్పిఆర్ రిలీజ్ చేసింది. సో ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, పాకిస్తాన్ ఈ రకంగా తాను చేసినటువంటి దాడుల కెమెరా ఫుటేజ్ని రిలీజ్ చేయగలిగితే ఆపరేషన్ సింధూర్ సమయంలో కూల్చేస్తున్న కూల్టే కూల్చేసామని చెప్తున్నటువంటి భారత విమానాలు కుప్ప కూల్చేసామని చెప్తున్నటువంటి ఎస్ ఫోర్ అనే డిఫెన్స్ సిస్టమ్ ధ్వంసం చేసినటువంటి కెమెరా ఫుటేజ్ని ఎందుకు చూపించలేకపోయింది పాకిస్తాన్? అంటే సింపుల్ లాజిక్, ఆఫ్ఘనిస్తాన్ మీద మీరు దాడులు చేస్తున్నారు, అవి చూపించగలిగారు ఫుటేజ్ ఇచ్చి. కానీ ఇండియా మీద కూడా చాలా దాడులు చేసాము, అన్నీ కుప్పకూల్చేసామని చెప్తున్నారు కదా, అవి ఎందుకు బయట పెట్టేటువంటి పరిస్థితి మీకు లేదు అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్. పాకిస్తాన్ దీనికి జవాబు చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. పాకిస్తాన్ మరో ప్రచారం కూడా చేస్తుంది, ఐఎస్పిఆర్ చేస్తుంది. పాకిస్తాన్ సంబంధించిన military inter services public relations విభాగం ఆఫ్ఘనిస్తాన్ చెందినటువంటి ఎనిమిది విమానాలను కూల్చేసామని చెప్తాం. తమాషా ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్కి వైమానిక దళమే లేదు. లేని వైమానిక దళంలో లేనటువంటి విమానాల్ని ఉన్నట్టుగా చూపించి కూల్చేసామని చెప్పి పాకిస్తాన్ చెప్తుంది. ఫోటోగ్రాఫిక్ ఎవిడెన్స్ లేదు దీనికి, అది ఇక్కడ తమాషా. సో అదే ఆఫ్ఘనిస్తాన్ యాభై ఎనిమిది మంది పాకిస్తానీ జవాన్లను చంపాము అని చెప్పి వాళ్ళ ఫోటోలని, ఇరవై ఏడు పోస్టులు పాకిస్తాన్ చెందినటువంటి ప్రాంతాల్లో సైనిక పోస్టులు ధ్వంసం చేసామని దానికి సంబంధించిన ఫుటేజ్ని, అలాగే తాము అరెస్ట్ చేసిన పదమూడు మంది యుద్ధ బందీల ఫోటోలను కూడా రిలీజ్ చేయగలిగింది ఆఫ్ఘనిస్తాన్. పాకిస్తాన్ దీన్ని కాదనలేని పరిస్థితి. సో ఒకవైపు భారత్తో ఉద్రిక్తతలు, ఇంకోవైపు ఆఫ్ఘనిస్తాన్ ఏకంగా ఎఫ్ సిక్స్టీన్ కూల్చిపాడేయడమే కాకుండా ఇరవై ఏడు చెక్ పోస్ట్ని ధ్వంసం చేసేసింది ఆఫ్ఘనిస్తాన్. సో పాకిస్తాన్ పాపం రెండు వైపుల నుంచి ఈ రకమైనటువంటి ఇష్యూస్ తల పట్టేసుకుని ఉన్నాయి. సో భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ ఇవ్వండి, పాకిస్తాన్కి వినిపించేలాగా ఖచ్చితంగా కామెంట్ చేయండి.